Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే జ్యోత్స్న ప్లాన్ ప్రకారం పారిజాతాన్ని పంపించి కార్తీక్ రెస్టారెంట్లో 100 మెంబర్స్కి జ్యోత్స్న ఎంగేజ్మెంట్కి అయితే ఫుడ్ ఆర్డర్ ఇప్పిస్తుంది. ఇక ఫుడ్ ఆర్డర్ ఇచ్చి అక్కడి నుంచి బయలుదేరిపోతారు ఇద్దరు. ఇక జ్యోత్స్న తన మనసులో, ఇప్పుడు చూడు దీప, నీకు ఎలాంటి దెబ్బ కొడతానో, దెబ్బతో బావని వదిలి వెళ్ళిపోయేలా చేస్తాను చూడు అని మనసులో అనుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంతలోనే కార్తీక్ దీప రెస్టారెంట్కి రాగానే మేనేజర్ అయితే చాలా పెద్ద ఆర్డర్ ఒకటి వచ్చింది సార్, 100 మెంబర్స్కి ఫుడ్ ఆర్డర్ ఇచ్చారని జరిగిందైతే చెప్తాడు మేనేజర్. దాంతో దీప కార్తీక్ ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే దీప, వాళ్ళు మనల్ని నమ్మి ఎలా అయితే ఆర్డర్ ఇచ్చారో మనం కూడా ఆ నమ్మకాన్ని కాపాడుకోవాలి, అంతే మంచిగా ఫుడ్ క్వాలిటీలో కానీ టేస్ట్లో కానీ ఎక్కడా ఎలాంటి కాంప్రమైజ్ అవ్వకుండా ఫుడ్ అంతా వండి వాళ్ళకు మంచిగా ఇవ్వాలి, కార్తీక్ బాబు పేరు నిలబెట్టాలి అని చెప్తుంది మేనేజర్తో. ఇక ఇది ఇలా ఉండగా కాంచన ఇంటికి వచ్చి సుమిత్ర దశరథ్ ఇద్దరు కూడా వాళ్ళని ఇంటికి ఆహ్వానిస్తారు నిశ్చితార్థానికి. మేము వస్తే నాన్న ఊరుకుంటాడా, మళ్ళీ అక్కడ ఏదో గొడవ జరుగుతుంది, నేను రానన్నయ్య అని అంటే నాన్నే పిలవమని చెప్పారు, ఏం గొడవ జరగదు మీరు రండమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే దీపా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి కార్తీక్ బాబు ఇది, జ్యోత్స్న నిశ్చితార్థం రోజే మనకి వేరే క్యాటరింగ్ కూడా ఉంది, అయితే ఓ పని చేయండి, మీరు కాంచనమ్మ గారు నిశ్చితార్థానికి వెళ్ళండి, మేమందరం ఫుడ్ తీసుకొని ఆ ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన ప్లేస్కి అయితే వెళ్తాం అని అంటే, అలా కుదరదు దీప, నువ్వు రాకపోతే నేను కూడా వెళ్ళను, నేను కూడా నీతో పాటే ఆ వర్క్కి వస్తాను, అంతే తప్ప నువ్వు రాకుండా నేను వెళ్ళను అని అంటే, అది కాదు అంటున్నా ఇక కార్తీక్ అయితే ఏమీ వినడు. మరి ఇప్పుడు ఎలా కార్తీక్ బాబు అని అడిగితే, మన ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరినీ పంపిద్దాం, అక్కడ ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకోమని మేనేజర్కి చెప్దాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంతలో నిశ్చితార్థం రోజు రానే వస్తుంది. శివనారాయణ ఇంట్లో ఘనంగా నిశ్చితార్థం ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక గౌతమ్ వాళ్ళు కూడా రాగానే నిశ్చితార్థ తాంబూలాలు మార్చుకోవడం, రింగ్స్ మార్చుకోవడం అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంతలోనే కార్తీక్ కాంచన వాళ్ళు కూడా వస్తారు. ఇదంతా చూస్తూ కాంచన చాలా సంతోషిస్తుంది. దీప మాత్రం కార్తీక్ వాళ్ళతో రాకుండా, నేను కాసేపు ఆగి వస్తాను కార్తీక్ బాబు, రెస్టారెంట్కి వెళ్ళి అక్కడంతా ఫుడ్ మంచిగా రెడీ చేశారా లేదా, అలాగే ఉన్న అన్ని లిస్టులో ఉన్నవన్నీ ఉన్నాయా అని అన్ని ఏర్పాట్లు చూసి వాళ్ళని ఇటు పంపించి నేను ఇటు వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్తే సరేలే అని చెప్పి కార్తీక్ అందరినీ తీసుకుని అక్కడికి వెళ్ళిపోతాడు. ఇంతలో భోజనం టైం అవగానే జ్యోత్స్న అరేంజ్ చేసినట్టుగానే కార్తీక్ రెస్టారెంట్ నుంచి ఫుడ్ అంతా తీసుకొచ్చి అక్కడ అరేంజ్ చేసేస్తారు. ఇంతలోనే వాళ్ళ వెనకనే దీపక్ కూడా వీళ్ళ ఇంటికి వస్తుంది. అప్పుడే బయట వీళ్ళ ఎంప్లాయీస్ అందరూ ఉండడం చూసి ఇదేంటి మీరు ఇక్కడ ఉన్నారు అని వచ్చి అడిగితే వీళ్ళే మేడం ఫుడ్ ఆర్డర్ ఇచ్చింది అని చెప్తారు మేనేజర్. దాంతో ఊహించని షాక్ తగులుతుంది దీపకి. ఇదేంటి వీళ్ళు ఆర్డర్ ఇవ్వడం ఏంటి, అసలు ఏం జరిగింది, ఎవరిచ్చారు మీకు ఆర్డర్ అని అడిగితే దానిపైన ఆ పేపర్ పైన ఉన్న పేరు చదివి పారిజాతం అని అయితే చెప్తారు. అది వినగానే అంటే ఇక్కడ ఏదో బీభత్సం జరగబోతుంది, ముందు కార్తీక్ బాబుకు చెప్పాలి అని అనుకుంటూ వెంటనే కార్తీక్ దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్తుంది. నాకు ఏం గొడవ జరుగుతుందో నేను చాలా కంగారుగా ఉంది అని అంటే, నువ్వెందుకు కంగారు పడతావు, ఫుడ్ వాళ్ళే ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మనం తెచ్చి పెట్టాం, దాంట్లో తప్పేంటి, తప్పేదని ఉంటే అది వాళ్ళ దీప, మంది కాదు అని అంటాడు కార్తీక్. ఇక ఈ హడావుడి అంతట్లో పడిపోయి దీప అయితే పెళ్లి కొడుకు అంటే గౌతమ్ని చూడదు. ఇక వచ్చిన గెస్టులందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. భోజనం అంతా చాలా బాగుండడంతో ఏంటి ఎక్కడి నుంచి తెప్పించారు అని అడిగితే ఇంకెక్కడి నుంచి, జ్యోత్స్న రెస్టారెంట్ నుంచే అని ఓ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే సత్యరాజ్ రెస్టారెంట్ మేనేజర్ కల్పించుకొని లేదండి ఈ ఫుడ్ అంతా సత్యరాజ్ రెస్టారెంట్ నుంచి తెప్పించారు అనేసరికి ఏం మాట్లాడుతున్నావయ్యా, వీళ్ళకే రెస్టారెంట్ ఉండగా బయట నుంచి తెప్పించడం ఏంటి అని అడిగితే ఏమో సార్ మాకు అదంతా తెలీదు, వీళ్ళు మాకు ఫుడ్ ఆర్డర్ ఇచ్చారు, మేము రెడీ చేసి తీసుకొచ్చాం అని చెప్తే ఇంతలోని ఈ మాటలన్నీ వింటారు శివనారాయణ దశరథ్. వెంటనే ఆ మేనేజర్ని పిలిచి ఇదేంటి మీకు ఫుడ్ ఆర్డర్ ఇవ్వడం ఏంటి, ఎవరిచ్చారు అసలు అని అడిగితే ఎవరో మాకు కూడా తెలియదు సార్ అని అటు ఇటు చూస్తూ ఉండగా అప్పుడే పారిజాతం కనిపించగానే ఆవిడే ఇచ్చారు సార్ అని చెప్తే దిమ్మ తిరిగిపోతుంది శివనారాయణ దశరథ్ ఇద్దరికి. ఇంతలోనే శివనారాయణ పారిజాతాన్ని పిలిచి వాళ్ళకెందుకు ఆర్డర్ ఇచ్చావు అని అడిగితే ఆన్సర్ ఏం చెప్పాలో అర్థం కాక తడబడిపోతూ ఉంటుంది పారిజాతం. ఈ జ్యోత్స్న ప్లాన్ ఏం ప్లాన్ చేసుకుందో అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థమే కావట్లేదు, ఏంటి ఇదంతా అని కంగారు పడిపోతూ ఉంటుంది పారిజాతం. ఇంతలోనే వచ్చిన వాళ్ళంతా ఇంకెందుకు ఇచ్చుంటారు, ఆ రెస్టారెంట్లో ఫుడ్ క్వాలిటీ ఉండుండదు, మంచిగా చెయ్యట్లేదని, మీ రెస్టారెంట్లో ఫుడ్ బాగాలేదని మీరే ఒప్పుకున్నారు, అందుకే వేరే రెస్టారెంట్కి ఫుడ్ ఆర్డర్ ఇచ్చారు, అయితే ఇక అదే మంచిదనమాట, వీళ్ళ ఓటమిని వీళ్ళే ఒప్పుకున్నట్టు అనుకుని అందరూ మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. అదంతా చూస్తూ శివనారాయణకైతే గుండెపోటు వచ్చి పడిపోతారు. నానా ఏంటి నానా ఇదంతా, అయ్యయ్యో అంటూ కంగారు పడిపోతూ ఉంటారు దశరథ్. ఎందుకు ఇలా చేసావు జ్యోత్స్న అని అడిగితే వెంటనే పారిజాతం జ్యోత్స్నను పిలిచి లాగిపెట్టి చంప మీద ఒకటి కొట్టి ఇది ఇలా జరగడానికా నువ్వు ఇదంతా చేసింది, ఎందుకు చేసావు ఇలా అంటూ వాయిస్తూ ఉంటుంది. అది కాదు గ్రాని దీప అని జ్యోత్స్న చెప్పబోతూ ఉంటే అప్పుడే సుమిత్ర వచ్చి లాగిపెట్టి ఒకటి కొడుతుంది జ్యోత్స్నని. ఇక నువ్వు ఈ జన్మకి మారవా జ్యోత్స్న, ఇప్పుడు కూడా ఇంకా దీప అంటున్నావు, బుద్ధి జ్ఞానం లేకపోతే సరి అంటూ ఇష్టం వచ్చినట్లుగా తిడుతుంది జ్యోత్స్నని. వెంటనే శివనారాయణ తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. Thanks for watching.